Hello everyone, welcome back to our channel Rani's Kitchen. ఈరోజు ఒక హెల్దీ అయిన రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటిదంటే సింపుల్గా క్యారెట్ ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా దానికి కావాల్సింది ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఒక టూ మినిట్స్ పాటు బాగా వేయించుకున్న తర్వాత ఒక ఫోర్ నుంచి ఫైవ్ దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అవి కూడా ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. రెండు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత దాంట్లోకి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాము. ఇవి వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇవి ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనము ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాము. ఆనియన్స్ యాడ్ చేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ ఇంకా కొద్దిగా పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రెష్గా తురుముకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూపించిన విధంగా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక five to six minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక్కసారి క్యారెట్ తురుమంతా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర పొడి, ఇంకా అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ లాస్ట్ ఫైనలీ కొరియాండర్తో గార్నిష్ చేసుకుంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. అండ్ మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎస్పెషల్లీ పిల్లలకి లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే క్యారెట్ నార్మల్గా వేస్తే వాళ్ళు తినరు. సో ఇలా ప్రిపేర్ చేస్తే వాళ్ళు చాలా ఈజీగా తింటారు అండ్ బాగుంటుంది కూడా. And please do like, share and subscribe to our channel Rani's Kitchen. Thank you guys.